Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే ఊకే అబ్బయ్య కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ ఉదయం తుది శ్వాస విడిచారు. అబ్బయ్య ఉమ్మడి ఏపీలో 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. బూర్గంపాడు, ఇల్లందు ఎమ్మెల్యేగా సేవలందించారు. ఆయన మృతి పట్ల పలువురు నేతలు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఊకే అబ్బయ్య సిపిఐ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. తొలిసారిగా 1985లో బూర్గంపాడు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అనంతరం 1999లో ఇల్లందు నియోజకవర్గం నుండి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. 2009లో తెలుగుదేశం పార్టీ తరపున ఇల్లందు నుంచే పోటీ చేసి మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత 2014 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఆయనకు టికెట్ నిరాకరించింది. దీంతో ఆయన తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరారు. ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా ఇల్లందు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయినా కాంగ్రెస్ పార్టీ టికెట్ నిరాకరించడంతో ఇల్లందు నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన కొంతకాలంగా యాక్టివ్ పాలిటిక్స్కు దూరంగా ఉంటున్నారు. అనంతరం అనారోగ్యం బారిన పడిన ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఊకే అబ్బయ్య మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ట్వీట్ చేశారు.